Hello friends, welcome back to my channel. ఇప్పుడు మా సౌజీ పెళ్లి సిరీస్ మళ్ళీ మొదలు కాబోతుంది. సో పసుపు దంచడంతో అయిపోయింది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకా పెళ్లి కూతుర్ని చేయడం, Mehandi event, హల్దీ, పెళ్లి కూతురు కూరాళ్ళు పట్టడం అవన్నీ కూడా మొదలైనాయి. సో వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇది వచ్చేసి పెళ్ళికి టూ డేస్ ముందనమాట. సోమవారం, శ్రావణ సోమవారం. సో మంగళవారం మంచి రోజు కాదనేసి ఇంకా సోమవారమే పెళ్లి కూతుర్ని చేసి మెహందీ స్టార్ట్ చేసిరనమాట. సో ఫస్ట్ ఇంట్లో ఇంట్లోనే చేసిర్రు. ఫస్ట్ పెళ్ళి బట్టలు పెట్టిరనమాట. పెట్టేసి పెళ్లి కూతురులా వేసేసి ఇంకా ఆ రోజే Mehandi event స్టార్ట్ చేసిర్రు. ఈ ఈవెంట్ నేను వెళ్ళలేదు, సాయి పెళ్ళి అనమాట ఆ రోజే. సో ఇంకా ఫుల్ అలసిపోయినాం కన్నయ్య తోటి. ఇంకా మా అక్క వెళ్ళింది. మా అక్క వెళ్ళి కొన్ని కొన్ని క్లిప్స్ తీసిందనమాట. సో మెహందీ ఆర్టిస్ట్ వచ్చింది, మెహందీ పెట్టుకుందనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే, ఇంకా పెళ్ళి ముందు రోజు అనమాట. పాలపొరక పచ్చని పందిరి అంటారు కదా, సో అది వేస్తున్నారు అనమాట. పాలపొరక వేయడానికి అందరు కలిసి వెళ్ళారనమాట. ఆటోలో వచ్చింది పాలపొరక. సో నేను ఈ ఈవెంట్ కూడా వెళ్ళలేదు. ఎర్లీ మార్నింగ్ ఎయిట్కే స్టార్ట్ చేసిర్రు. నేను అంత ఎయిట్కి మా కన్నయ్య లేస్తాడా చెప్పండి. సో ఈ ఈవెంట్ కూడా మా అక్కనే షూట్ చేసింది. ఇంకా ఇంకా అందరూ అందరూ కూడా ఇంకా నెక్స్ట్ వెంటనే హల్దీ ఈవెంట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి అందరు ఎల్లో శారీస్, ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్నారు. సో పాలపొరకు వచ్చిందనమాట ఆటోలో. సో ఇంటి దగ్గరే ఇట్లా స్టాప్ చేసి ఇంక అందరూ చెప్పులతోటి ఇంటికి వచ్చిర్రనమాట. సో అప్పటికే ముందు రోజే మొత్తం చుట్టాలు అందరూ వచ్చేసిరనమాట ఇంటికి. సో ఇంకా మా అక్క వీడియో తీసింది. ఇంకా నేను రెడీ అయ్యి కన్నయ్యని రెడీ చేసి కన్నయ్య ఫుడ్ తినిపించేసి వెళ్ళిన. నేను హల్దీ ఈవెంట్కి అంది అందిన అనమాట. హల్దీకి ఒక వన్ అవర్ ముందేమో వెళ్ళిన. సో ఇంకా పాలపొరకకి ఏం అందలేదు, ఎందుకంటే అంత మార్నింగ్ వెళ్ళడం అంటే కష్టం కన్నయ్య తోటి. సో ఇంక ఇంటికి వచ్చేసిరనమాట. పాలపొరక తీసుకొని ఇంటికి వచ్చారు. సో ఇంట్లోనే టిఫిన్ అరేంజ్ చేసిరనమాట. ఉప్మా ఇంకా టమాటా చట్నీ అంకుల్ చేసిరనమాట. సో మధ్యాహ్నం లంచ్, డిన్నర్ కూడా అన్నీ అంకులే ప్రిపేర్ చేసిండు, వంట మనిషి అంకుల్. సో నేను వెళ్ళేసరికి ఇంకా ఈ ఈవెంట్ ఇట్లా చేస్తున్నారు అనమాట. అందరు లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు, చిక్కుడుకాయలు ఉంచుతున్నారు, మెహందీ పెట్టుకునే వాళ్ళు మెహందీ పెట్టుకుంటున్నారు. ఫుల్ బిజీగా ఉండారనమాట అందరూ కూడా. సో నేను వెళ్ళేసరికి అందరూ ఇట్లున్నారనమాట. పోషమ్మ దగ్గరికి బట్టలు, పెళ్లి బట్టలు పెట్టడానికి కొంతమంది అక్కడికి వెళ్ళారు, కొంతమంది ఇక్కడ చిక్కుడుకాయలు అవన్నీ కూడా ఉంచుతున్నారు అనమాట. నేను వెళ్ళేసరికి నేను ఇంకా రెడీ అయిపోయిన వెళ్ళిన అనమాట. కన్నయ్యకి రెడీ చేసి నేను కూడా రెడీ చేసి వెళ్ళిపోయినా. సో ఇంకా చిక్కుడుకాయ కర్రీ మధ్యాహ్నం ప్రిపేర్ చేయడానికి చిక్కుడుకాయలు ఉంచుతున్నారు అందరూ కూడా. సో కుండలు తెచ్చేవాళ్ళు కుండలు తేయడానికి, పోషమ్మ దగ్గర బట్టలు పెట్టడానికి వాళ్ళు కొంతమంది అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడానికి వెళ్ళారనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళు ఈ పని చేస్తున్నారు. ఇక్కడ మా కన్నయ్య ఉన్న ఈశాన్వి బాండింగ్ చూసి వీళ్ళ చుట్టాలందరూ షాక్ అవుతారు అన్నట్టు. కన్నయ్య దానా అని హగ్ చేసుకునే రా అంటే వచ్చి హగ్ చేసుకుంటా అన్నట్టు. చూడండి వాళ్ళైతే షాక్ అవుతారు అన్నట్టు. ఇంకా ఇద్దరు కలిసి ఫుల్ నాటి నాటి థింగ్స్ చేయడం. వీళ్ళందరూ కూడా మా స్రవంతి వాళ్ళ బావలు, పెద్దనాన్న, మామయ్య వాళ్ళందరూ ఉన్నారనమాట ఇక్కడే. సో మేము వెళ్ళేసరికి పచ్చ పందిరి వేయడం అయిపోయింది. సో మంచి ఇంటి ముందు మంచి డెకరేట్ చేసిర్రు అన్నట్టు. పందిరి మీద కవర్ వేసిర్రు, ఎందుకంటే వర్షం కొట్టినా పందిరి ఇంటి ముందు ఏం తడవకూడదు అనేసి పందిరి మీదనే కవర్ వేసేసిర్రు. సో ఇక్కడ ఇంతే అరేంజ్ చేసిర్రు అనమాట.
సో మంచిగా నీట్గా పెట్టిర్రు. పచ్చని పందిరి వేయంగానే ఎంత కళ వచ్చిందో ఇంటికైతే, ఫుల్ కళ వచ్చింది. సో ఇక్కడ ఇంక ఎల్లిపాయల పొట్టు తీస్తారు అనమాట అందరు కలిసి. ఇంక అందరు హల్దీ డ్రెస్సెస్ వేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో హల్దీ స్టార్ట్ అయిపోతుంది. సో మొత్తం ఇంకా నెక్స్ట్ వాళ్ళ సిరీస్గా మొత్తం అన్ని వీడియోస్ వస్తాయి. ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ ఏమో వస్తాయి సౌజీ పెళ్ళి వారికి మొత్తము. సో ఇంకా మళ్ళీ పెళ్ళి అయిపోయిన వెంటనే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా ఆడపడుచు పెళ్ళి ఉంటే. సో ఇంకా మ్యాక్సిమం మొత్తం కవర్ చేసిన పెళ్ళి సిరీస్. సో ఇవన్నీ సిరీస్ని మొత్తం నేను ప్లేలిస్ట్లో పెడతా. మీకు ఎవరైనా కావాలంటే కూడా జస్ట్ ప్లేలిస్ట్లో ప్రెస్ చేస్తే మీకు మొత్తం పెళ్లి సిరీస్ మొత్తం వచ్చేస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ అన్నీ రాబోతున్నాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా కన్నయ్య చూడండి, క్యూట్గా ఎల్లో కలర్ డ్రెస్ వేసిన వాడికి కూడా ఇక్కడ బయట కూర్చున్నాం అనమాట. ఫుల్ నాటి నాటి చేస్తుండ, అన్నీ ముడుతున్నాడు, అన్నీ చేస్తుండ అని చేసి బయటకు తీసుకొచ్చిన. సో ఇక్కడ సౌజీ రెడీ అయిపోయింది అనమాట. మంచి అవుట్ఫిట్ చూడండి ఎంత బాగుందో, ఎల్లో అండ్ పింక్ సూపర్ ఉందన్నమాట అవుట్ఫిట్. ఇంకా మొత్తం హల్దీకి ఇట్లా మనం ఫ్లవర్స్ పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా పెట్టేసుకుంది అన్నట్టు. సో హల్దీ వచ్చేసి పైన అరేంజ్ చేసినారు. పైన మొత్తం డెకరేట్ చేసి చూడండి, ఫ్లవర్స్ తోటి మంచిగా డెకరేట్ చేసిర్రు, నీట్గా ఉంది డెకరేషన్ మాత్రము. సో మొత్తం ఆ రోజు వెదర్ కొంచెం వర్షం వచ్చే విధంగా ఉండే అనమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసిర్రు అన్ని ఈవెంట్స్ కూడా. సో హల్దీ కూడా తొందరనే స్టార్ట్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ లెవెన్కి అట్లేమో స్టార్ట్ చేసినాం. సో అందరం కలిసి వెళ్తున్నాం అనమాట, పైనకి వెళ్ళినాం. సో హల్దీ ఈవెంట్ మాత్రం చాలా బాగుంటుంది, ఫన్నీ ఫన్నీగా అన్నీ మంచిగా చేసినాం అనమాట. సో ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేసినారో, పైన అన్ని రకాల ఫ్లవర్స్ తీసుకొచ్చినారు ఈవెంట్ వాళ్ళు, వాళ్ళే అన్నీ ఆర్గనైజ్ చేసిర్రు అనమాట. సో ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట, మంచిగా డ్యాన్స్లు వేసుకుంటారండి, డ్యాన్స్లు వేసుకుంటారండి అంటే అందరు సిగ్గుపడడమే, అసలుకి ఎవ్వరు కూడా డ్యాన్స్ వేయట్లే అనమాట. పిల్లలు ఉన్నారు, మా ఇర్షిత కూడా సిగ్గుపడడు. మా ఇర్షిత యాక్చువల్గా ఫుల్ డ్యాన్స్ వేస్తుంది, మా ఇర్షిత కూడా ఫుల్ సిగ్గుపడడం అనమాట. ఆ టైంకి ఫుల్ ఉడకపోస్తుంది, ఇంకా వర్షం కొట్టే ముందు ఎట్లా ఉడకపోస్తుంది తెలుసు కదా, అట్లా ఫుల్ ఉడకపోస్తుంది అనమాట. మొత్తం అంతా సఫకేటింగ్ ఉండే ఆ టైంకి. తర్వాత కొంచెం సేపు అయినాక వర్షం పడినాక కొంచెం చల్లగా అయిపోయింది అన్నట్టు. సో అందరం కూడా ఫస్ట్ టెర్రస్ మీదకి వెళ్ళినాం. వెళ్ళి ఫస్ట్ కొన్ని పిక్స్ దిగినాం అనమాట, గ్రూప్ పిక్స్ దిగినాం అన్నట్టు. గ్రూప్ పిక్స్ దిగి పిక్స్ దిగినాక ఇంకా హల్దీ స్టార్ట్ అయింది. ఇంకా అందరు రావాలి కదా ప్రతి ఒక్కరు. ఇక్కడ చూడండి మా కన్నయ్య యాక్టివిటీ. మా కన్నయ్య అయితే కరెక్ట్ హల్దీ స్టార్ట్ అవ్వన వెంటనే పడినాడంటే హల్దీ మొత్తం అయిపోయినాక లేచిండు అసలుకి. పాపం పొట్టోడు హల్దీలో ఎక్కువ ఎంజాయ్ చేయలేదు, అప్పటికే ఫస్ట్ నిద్ర టైం అయింది కన్నయ్యకి, అందుకే హ్యాపీగా నిద్రపోయిండు. అంత సౌండ్లో కూడా మస్తు నిద్రపోయిండు అన్నట్టు అట్లుంటుంది మా కన్నయ్య తోటి. వానికి నిద్ర వచ్చిందంటే అది ఏ ప్లేస్ అయినా సరే నిద్రపోతాడు అంతే. సో ఇంక అందరం వచ్చేసినాం అన్నట్టు. సో ఇంక అందరం కలిసి కొన్ని పిక్స్ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాక హల్దీ ఈవెంట్ స్టార్ట్ అయింది. హల్దీ ఈవెంట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియోనే హల్దీ రాబోతుంది. ఇక మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కి ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. సో అన్ని వీడియోస్ కూడా రాబోతున్నాయి, సౌచ వీడియోస్ అన్నీ కూడా. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. పెళ్ళికి రాని వా- పెళ్ళి రాని వాళ్ళైతే ఈ వీడియోని మొత్తం చూసేయండి. పెళ్ళికి వచ్చిన ఫీలింగే వస్తుంది మీ అందరికీ. నేను అంత నీట్గా క్లీన్గా మొత్తం క్లియర్గా వీడియోస్ తీసిన అన్నీ కూడా. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోనే హల్దీ వీడియో రాబోతుంది, సో చూసేయండి. Bye bye.